విదేశాల్లో MBBS చదువుతున్న వేలాది మంది భారతీయ విద్యార్థుల మనసుల్లో ఒకే ఒక ప్రశ్న: నా డిగ్రీ భారత్లో చెల్లుతుందా? రెండు వేల ఇరవై రెండు వేల ఇరవై ఒకటి కరోనా కాలం. ఆన్లైన్ క్లాసులు, విదేశీ మెడికల్ కాలేజీలు, కానీ భారత నియమాలు మాత్రం స్పష్టంగా లేవు.
This could really work.
రెండు వేల ఇరవై ఒకటిలో ఎఫ్ఎంజిఎల్ నిబంధనలు వచ్చాయి. అనేక మంది విద్యార్థుల భవిష్యత్తు ఒక్కసారిగా ప్రశ్నార్థకంగా మారింది. ఏడాది కాదు, రెండేళ్లు కాదు, సంవత్సరాల పాటు ఎదురుచూశారు, ఆశతో, భయంతో. డిసెంబర్ ముప్పై రెండు వేల ఇరవై ఐదు జాతీయ వైద్య మండలి ఒక చారిత్రాత్మక నిర్ణయం తీసుకుంది. రెండు వేల ఇరవై ఒకటికి ముందే విదేశీ బీఎస్ మెడికల్ కోర్సులో చేరిన విద్యార్థులకు పాత స్క్రీనింగ్ టెస్ట్ రెగ్యులేషన్ రెండు వేల రెండు వర్తిస్తుంది. ఇది ఒకసారి మాత్రమే ఇచ్చిన సడలింపు. కానీ ఒక ముఖ్యమైన షరతు: భారతదేశంలో అదనంగా ఒక సంవత్సరం ఇంటర్న్షిప్ తప్పనిసరి. ఇది కేవలం ఒక నోటిఫికేషన్ కాదు, ఇది వేలాది విద్యార్థుల భవిష్యత్తుకిచ్చిన న్యాయం. మీరు అర్హులా? మీ అడ్మిషన్ తేదీ చెక్ చేసుకోండి.